నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథము 14వ అధ్యాయము 5వ చరణం. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముననున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దేవుడు నీతిమంతుల సంతాన పక్షమునున్నాడు అని ఇక్కడ భక్తుడు చెప్తూ ఉన్నాడు. పాపము చేయవారు బహుగా భయపడుదురు అండి. కాబట్టి కాలం అనే వేదిక మీద మానవుడు చాలా ధైర్యంగా తన నమ్మకాల విషయంలో కఠినముగా గర్వంగా నడుస్తున్నాడు. అయితే ధవల సింహాసనం ఎదుట భయముతో వణుకుపోతూ నిలబడుతున్న ఒక రోజు ఉన్నది. బుద్ధిహీనత బయలుపరచబడుతూ ఉన్నది. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానం పక్షంగా ఉంటాడు. దేవుడిని సులువుగా కనుగొనగలము. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు ఆయన నామం పేరిట కూడి ఉంటే నేను వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన దేవుడు మనలను ఆయన నిత్యము గమనిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యందు మనము భయము కలిగిన వారిగా ఉండాలి. కానీ పాపము చేస్తూ భయము లేని వారిగా దేవునికి దూరంగా వెళ్ళిపోయేవారుగా ఉండకూడదు. పాపం చేసేవారు పాపం విషయంలో ఏమండి మనశ్శాంతి లేక బహుగా భయపడతారు. దేవునికి భయపడేవారు ప్రేమ, అనురాగము, శాంతి, సమాధానం కలిగి ఆనందించే వారిగా ఉంటారు. కాబట్టి పాపము చేసి భయపడేవాడిగానే ఉంటావా, లేకపోతే దేవునితో నడుస్తూ దేవునికి భయపడి శాంతి సమాధానాన్ని పొందుకునే బిడ్డగానే ఉంటావా? అది నీ చేతిలోనే ఉంది. కాబట్టి దేవునికి లోబడు, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.